Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏపీ రాజకీయాల్లో ప్రధానంగా ఉన్న పార్టీలు మన వైసీపీ, టీడీపీ అండ్ జనసేన. ఈ మూడు పార్టీల పరిస్థితి చూసుకుంటే సార్ చాలా గందరగోళంగా ఉన్నట్టే కనిపిస్తుంది. మరి ఈ గందరగోళానికి గల కారణాలు ఏంటి సార్?
జనరల్గా మనకి మామూలుగా అధికారంలో ఉన్న పార్టీకేమో మళ్ళీ అధికారాన్ని నిలబెట్టుకోవాలి. ఇటు టీడీపీకి జనసేనకేమో ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు అధికారంలోకి రాకపోతే మళ్ళీ చాలా ఇబ్బంది అయిపోతుంది. ముఖ్యంగా టీడీపీకి అయితే ఇది చావరు ఎన్నికలు chandrababu గారికి.
అవును.
ఆయనే చాలాసార్లు చెప్పారు ఇది నా చివరి ఎన్నికలని కూడా. ఎందుకంటే మళ్ళీ ఆయనకి కొంత ఏజ్ ఇబ్బంది ఉంటుంది 2029కి. అందుకని ఇప్పుడు గెలవకపోతే, రెండోది తను అధికారంలో ఉన్నప్పుడైతే లోకేష్ని కూడా గ్రూమ్ చేసుకోవచ్చు, తను నెక్స్ట్ లోకేష్ని సీఎంగా అనౌన్స్ చేయొచ్చు. అలాగే తను అధికారంలో ఉంటే ఈజీ అవుతుంది. ప్రతిపక్షంలోకి ఉండాలంటే ఇంకా జగన్ మళ్ళీ జైలుకి పెట్టే అవకాశాలు ఉండొచ్చు. సో ఆ రకంగా కేడర్ని నాయకత్వాన్ని నిర్వీర్యం చేయొచ్చు. ఎందుకంటే తెలుగుదేశంలో చాలామంది సీనియర్లు ఏజ్ అయిపోయింది వాళ్ళకి, వాళ్ళ వారసుల్ని ఇంకా తయారు చేయడానికి టైము సరిపోదు. సో ఇటువంటి ఒక కాంటెక్స్ట్ వీళ్ళకుంది. ఇంకా పవన్ కళ్యాణ్కి అయితే ఆయన ఆల్రెడీ రాజకీయాల్లోకి వచ్చి దాదాపు 2008లో వచ్చాడు ఆయన. అంటే 14 years 15 years అవుతుంది. మరి అన్నేళ్ళైనా కూడా ఆయన ఇప్పటివరకు ఆయనే గెలవలేదు ఒక దగ్గర కూడా. పేరుకి 6% ఓట్లు అనే మాటే కానీ ఒక్క సీటు కూడా, ఒకే ఒక సీటు రాపాక అది కూడా పోయింది, గెలవలేదు. అంటే అసెంబ్లీలకి 15 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా ఆయన అడుగు పెట్టలేకపోయారు. ఎవరెవరో కొత్తగా నిన్న చేరి మొన్న చేరి కూడా వచ్చేస్తున్నారు. సో ఇటువంటి ఒక కాంటెక్స్ట్లో ఆయనకు కూడా ఇది చాలా సీరియస్ ఎన్నికలు. అందుకనే అతను పొత్తు పెట్టుకోవడానికి కూడా ప్రధాన కారణం అదే. కనీసం ఒక 10 మంది ఎమ్మెల్యేలతో తను కూడా గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టాలనేది అతనికి ఉండే ఒక రియలిస్టిక్ అండ్ ప్రాక్టికల్ గోల్. అదేమి దాన్ని నెరవేరని గోలేం కాదు, నెరవేరే గోలే. సో అటువంటిది ఆయన పెట్టుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉందని ముందు వైసీపీని తీసుకుంటే, వైసీపీ గందరగోళం ఏంటంటే జగన్ వర్సెస్ జనంలాగే నడిపాడు ఇన్ని రోజులు జగన్. ఎవరికి కూడా ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఏ రకమైన పవర్స్ కానీ లేవు. దానికి అతను అనుకున్న కారణం ఏంటంటే, అతను ఎందుకు అలా చేశాడు అనుకున్నప్పుడు వీళ్ళందరూ కూడా నా వల్లే గెలిచారు, రేపు వీళ్ళకి కానీ కంప్లీట్గా ఫ్రీడమ్ ఇచ్చేస్తే అరాచకాలు చేస్తారు, వీళ్ళు అవినీతి చేస్తారు, దానివల్ల చెడ్డ పేరు వచ్చేస్తుంది. గతంలో తెలుగుదేశానికి అదే జరిగింది. అనేక మంది ఎమ్మెల్యేల లోకల్ వాళ్ళ బిహేవియర్తో చింతమనేని వీళ్ళు చూసాం కదా మనం. సో అలాంటి వల్ల chandrababu కి అది నెగిటివ్గా మారింది. అలాగే మనకు కూడా రేపొద్దున మనకి ఇంకా ఎక్కువ ఎమ్మెల్యేలు ఉన్నారు, 151 మంది ఉన్నారు, వీళ్ళందరినీ కానీ వదిలేస్తే గందరగోళం అయిపోతుంది అని చెప్పి కంట్రోల్ చేయడానికి అతను వాళ్ళని కంట్రోల్ చేశాడు. దానివల్ల ఇంకొక సమస్య వస్తుంది. ఆ సమస్య ఏంటంటే వాళ్ళకి ఎవరికి కూడా ప్రజల్లో పోయి పనిచేయాలనే ఒక ఇంట్రెస్ట్ పోతుంది. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ఒక ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి అడుగుతారు అక్కడ, అన్న మా వాడు తిరుమలకి వెళ్తున్నాడు ఒక లెటర్ రాసేనండి, ఈ లెటర్కి అక్కడేం వాల్యూ ఉండదు. ఇంకెవడో ఫోన్ చేస్తాడు, మా వాళ్ళు 2 బాటిళ్ళు అక్కడి నుంచి తెస్తా ఉంటే పట్టుకున్నారు పోలీసులు, దాన్ని విడిపించండి సార్ అంటారు. వీళ్ళ మాట ఎస్పీలు కలెక్టర్లు ఎవరు వినరు. ఏం చెప్తారంటే వీళ్ళు కలెక్టర్ ఫోన్ చేసిన ఎస్పీకి ఫోన్ చేసిన ఒకసారి సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేయించండి సార్ అంటారు. అంటే జగన్ ఆఫీస్ నుంచి ఫోన్ వెళ్తే కానీ పనులు జరగవు. ఎమ్మెల్యేలకి ఎంపీలకి పవర్ లేదు. అప్పుడు కరోనా టైంలో కూడా ఎక్కడైనా ఒక హాస్పిటల్లో ఒక బెడ్ కావాలంటే కూడా చేయించుకోలేని ఎమ్మెల్యేలు ఎంపీలు చాలామంది ఉన్నారు. సో దీనివల్ల ఏమైందంటే వాళ్ళకి పవర్ లేదంటే అర్థం ఏమిటి, వాళ్ళు అర్నింగ్ ఇది కూడా ఉండదు. ఎవరో ట్రెడిషనల్గా ఫ్యామిలీస్ నుంచి వచ్చి పట్టున్న ఎమ్మెల్యేలు కొంతమంది ఉంటారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాంటి వాళ్ళు, వాళ్ళు చేయించుకోగలరు, ఎందుకంటే వాళ్ళకి ట్రెడిషనల్ పట్టు ఉంటుంది. కొంత బ్యాక్గ్రౌండ్లు స్ట్రాంగ్గా లేని ఎమ్మెల్యేలు ఎంపీల పరిస్థితి మరింత దారుణం. వాళ్ళు ఏదో అప్పో సప్పో చేసి ఎన్నికలు పెట్టుంటారు, మళ్ళీ సంపాదించుకోవడానికి ఇక్కడేమి అధికారులు ఎవడు వీళ్ళ మాట వినట్లేదు. ఇటువంటి ఒక కాంటెక్స్ట్ వైసీపీలో చోటు చేసుకుంది. ఇప్పుడేమో నీ వల్ల నువ్వు సరిగా లేదని వాళ్ళని తీసేస్తుంటే వాళ్ళకి గందరగోళం. అసలు నువ్వు ఎప్పుడురా బాబు మాకు అధికారం ఇచ్చావు, మేము సరిగా లేదని చెప్పడానికి అని వాళ్ళకేం దిక్కుతోచట్ల. ఇతనేమో కొన్ని సర్వేలు చేసి వీళ్ళ పట్ల వ్యతిరేకత ఉందని అతను అంటున్నాడు. అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే జగన్ పాలన పట్ల వ్యతిరేకత కూడా లోకల్గా ఉన్న ఎమ్మెల్యే పట్ల వ్యతిరేకతగా మారుతుంది, అతను తప్పు లేకపోయినా. అప్పుడు ఇతనేమో వాళ్ళని మారుస్తున్నాడు. సో దానివల్ల వాళ్ళందరికీ అర్థం కావట్లేదు. ఫస్ట్ చాలామందికి అసలు నన్ను ఎందుకు మారుస్తున్నాడో అర్థం కావట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ గూడూరు వరప్రసాద్, సార్ నేను గెలుపు కోసం భయంకరంగా కష్టపడ్డాను, తర్వాత కూడా ప్రజల కోసం పనిచేస్తున్నాను, నన్ను ఎందుకు మార్చారు సార్ అని అతను వాపోతున్నాడు. అట్లాగే కాపురెడ్డి రామచంద్రారెడ్డి రాయదుర్గం, ఇలాగ చాలామంది పేర్లు చెప్పచ్చు మనం. వాళ్ళందరిలో ఈ గందరగోళం నెలకొంది. ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సారావుపేట ఎంపీ, నేను ఇక్కడ చాలా ఫోకస్డ్గా ఇక్కడ పనిచేశాను, ఆయన ఆస్ట్రేలియాలో చదువుకొని వచ్చిన వ్యక్తి, Vignan university vice chairman, highly educated and ఒక డీసెంట్ ఫ్యామిలీ, రత్తయ్య గారి ఫ్యామిలీ. సో నేను పనిచేస్తున్నాను, చాలా విషయాలు నేను నా ఫండ్స్ ఖర్చు పెట్టుకున్నాను, చేస్తున్నాను, నాకు మళ్ళీ ఇక్కడ ఇస్తే నేను ఇది ఉంటానంటే అతను గుంటూరు వెళ్ళి అన్నారు. సో అది గందరగోళం. ఫర్ ఎగ్జాంపుల్ చిత్తూరు రెడ్డప్పని తీసుకొని వచ్చి జీడీ నెల్లూరు, గంగాధర్ నెల్లూరుకి వేశారు. అక్కడ ఉన్న డిప్యూటీ సీఎం నారాయణ స్వామి చిత్తూరు ఎంపీ అన్నారు. మళ్ళీ బాగాలేదని మళ్ళీ మళ్ళీ మార్చారు. వాళ్ళకి అసలు ఎందుకు తీసుకొని వచ్చేసారు, మళ్ళీ ఎందుకు బ్యాగ్ తీసుకుని వాళ్ళకి అర్థం కావట్లా.
ఇలాగ అనేక ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. తిరుపతి గురుమూర్తి ఎంపీ, ఆయన సూళ్లూరుపేట అన్నారు, ఆదిమూలాన్ని సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలాన్ని తీసుకొచ్చి తిరుపతి అన్నారు. మళ్ళీ ఏమో ఆదిమూలం రాననేసరికి మళ్ళీ ఎంపీకి తను పనికిరాడనే కదా నువ్వు అక్కడ మార్చింది, మళ్ళీ ఎందుకు వెనక్కి తెచ్చావు?
అవును.
ఈ గందరగోళం నాయకుల్లో ప్రజల్లో నెలకొని ఉంది. దానికి జగన్ క్యాంపు చెప్పే సమాధానం ఏంటంటే, మేము నిరంతరం సర్వేలు చేస్తున్నాం, మళ్ళీ కూడా చేశాము, ఇలా మార్చడం వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అని మళ్ళీ చేసినప్పుడు వీళ్ళ వ్యతిరేకత వచ్చింది, అందుకని మారుస్తున్నాం. ఒక్కోసారి బీఫామ్ ఇచ్చినా కూడా మారుస్తాం. ఇక్కడ బీఆర్ఎస్లో కూడా అలాగ మార్చారు, బీఫామ్ ఇచ్చినా కూడా క్యాండిడేట్లు మార్చిన సందర్భాలు ఉంటాయి. కొన్నిసార్లు తప్పదు అనేది వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే గెలుపు ముఖ్యం అన్నప్పుడు నిరంతరం నిఘాలో ఉంటాం. ఒకవేళ మేము అనుకున్నది చేసినాక అది రిజల్ట్ సరిగా ఉండదనుకున్నప్పుడు లాస్ట్ మినిట్లో కూడా మారుస్తాము. ఏదేమైనా గెలుపు కోసమే కదా జగన్ చేస్తాడు. తన పర్సనల్గా ఇగోను ఇంకోటో ఉంటే తను ఓడిపోతాడని తనకు కూడా తెలుసు కదా. అందుకని అతను నమ్మిన మెథడ్ని అతను అమలు చేస్తున్నాడు. అతని వైపు నుంచి మనం ఏం అనలేం. కానీ వీళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ని ఎలా అడ్రస్ చేస్తున్నాడు అనేది కూడా ఇంపార్టెంట్. ఎలా అడ్రస్ చేసినా వాళ్ళకి నమ్మకం కలగదు కదా. మళ్ళీ నువ్వు వస్తావు ఏమి ఇస్తావు మాకు తెలియదు, మాకైతే ఇక్కడ పట్టుపోతుంది, నా మీద డిపెండ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ కైండ్ ఆఫ్ ఒక ప్రాబ్లము వైసీపీలో ఉంది. దానివల్ల ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళకి చాలామంది తెలుగుదేశంలోకి జాయిన్ అవగానే తెలుగుదేశంలో ఇచ్చేస్తున్నారు సీట్లు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు లావు కృష్ణదేవరాయలకి అక్కడే ఎంపీగా ఇస్తున్నారు. ఇట్లా చాలామంది వస్తున్నప్పుడు వాళ్ళని అకామిడేట్ చేస్తున్నారు. బాలశౌరి ఆయన మచిలీపట్నం ఆయన వెళ్తున్నాడు జనసేనలోకి, వాళ్ళకి అక్కడే ఇచ్చే అవకాశం ఉంది. అలాగే అక్కడ వైసీపీ నుంచి ఎంపీలు చాలామంది ఇటు వస్తున్న వాళ్ళకి అందరికీ chandrababu కానీ pawan kalyan కానీ హామీలు అయితే ఇస్తున్నారు. సో ఏదేమైనా దానివల్ల ఖచ్చితంగా డ్యామేజ్ అయితే ఉంటుంది. అంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇక్కడ కేసీఆర్ మార్చకుండా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అక్కడ మార్చి ఇబ్బందులు ఎదుర్కొంటాడున్నాడేమో జగను అని అంటున్నారు. ఉండవల్లి కూడా అదే అంటున్నారు. జగన్ పరిపాలన చూసేస్తున్నారు కానీ వాళ్ళదేమీ లేదు కదా, వాళ్ళని ఎందుకు నువ్వు మారుస్తున్నావని అంటున్నారు. కానీ మరి జగన్ కూడా అతను కూడా 15 ఏళ్ళుగా రాజకీయాలు చేస్తున్నాడు, తను 4 రకాల సర్వేలు చేయిస్తున్నాడు, తను ఏదో తన ఒక మెథడ్లో వెళ్తున్నాడు. దాని ఫలితం ఎలా ఉంటుంది అనేది తెలియదు. అందుకనే ఉండవల్లి అంటోళ్ళు ఈ జగను మోడీ అర్థం కారు ఎవరికి అని కూడా అంటున్నారు. ఈ గందరగోళం ఎందుకు చేస్తున్నాడు, దాని వెనుక లాజిక్ ఏంటి అనేది చాలామందికి వైసీపీలో ఉన్న వాళ్ళకి కానీ బయట ఉన్న వాళ్ళకి కానీ అర్థం కావట్లేదు. That is మేజర్గా వైసీపీకి ఉండే ప్రాబ్లం.
రెండోది, అతను ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలవడం వల్ల, కాపు కమ్మ ఈ కాంబినేషన్ కలవడం వల్ల ముఖ్యంగా కాపు సామాజిక వర్గం ఓట్లు కానీ గట్టిగా ట్రాన్స్ఫర్ అయితే తెలుగుదేశానికి, జగన్కి ఖచ్చితంగా ఛాలెంజ్. ఇప్పుడు కొత్తగా షర్మిల కూడా వచ్చింది, ఆ అమ్మాయి ఫ్యాక్టర్ కూడా కొంత ఛాలెంజ్ జగన్కి. ఎందుకంటే తను జగన్కి ట్రెడిషనల్ ఓట్ బేస్ మీదనే ఫోకస్ చేస్తుంది, క్రిస్టియన్స్ మైనార్టీస్ మీద. ఎందుకంటే బీజేపీ ప్రధాన ఎనిమి, బీజేపీతో జగన్ కుమ్మక్కయ్యాడు. పేరుకి ఎప్పుడో చంద్రబాబు పేరు చెప్తుంది కానీ ఫోకస్ అంతా జగన్ మీదే ఉంది. అందుకని జగన్తో ట్రెడిషనల్గా ఉన్న ఈ మైనార్టీ వర్గాలు, దళిత్స్ వీళ్ళందరూ కూడా కొంత పునరాలోచించుకునే అవకాశం కనబడుతుంది. సో ఆ యాంగిల్లో ఆమె వెళ్తుంది. ఇవన్నీ జగన్కి తలనొప్పులుగా ఉన్నాయి. ఇక తెలుగుదేశం జనసేన విషయానికి వస్తే తెలుగుదేశానికి జనసేన మధ్య పొత్తునే ఇప్పటివరకు వాళ్ళు ఎన్ని సీట్లు ఎవరికనేదే ప్రకటించాల. 60-20 తేల్చనని పోస్టులు అనేకం కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈయనేమో ఎక్కువ తీసుకుంటాను నేను మూడొంతులు అని చెప్పాడు, అది కూడా అసెంబ్లీలో అని చెప్పలే, లోకల్ బాడీ పేర్లు చెప్పాడు. అంటే కన్ఫ్యూజ్ చేస్తున్నాడు pawan kalyan chandrababu ఇద్దరు కలిసి కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఇచ్చేవి 20-25 లోపలే ఉంటాయి, కానీ అది ఇప్పుడే ప్రకటిస్తే గందరగోళం అవుతుంది. అందుకని లాగి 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 చివరిలో ప్రకటిస్తే గందరగోళం చేయడానికి కూడా వాళ్ళకి టైం ఉండదు, సైలెంట్ అయిపోతారు అన్న ఒక స్ట్రాటజీ chandrababu pawan kalyan అమలు చేయబోతున్నారు అనేది వినిపిస్తున్న మాట. అందుకని పవన్ కళ్యాణ్కి తెలిసినా కూడా ఈ డ్రామాలో పాల్పంచుకుంటున్నాడు pawan kalyan కూడా, వేరే మార్గం లేదు అనేది. దీనికి ఒక ప్రాబ్లమ్ ఉంది. ఉండవల్లి అంటే వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే ఎక్కువ సీట్లు కానీ జనసేనకి ఇవ్వకపోతే మీకు ఓట్ ట్రాన్స్ఫర్ కాదు తెలుగుదేశానికి అని చెప్తున్నారు. మరి ఆ ప్రమాదం నుంచి బయటపడడానికి chandrababu వ్యూహాలు ఏంటనేది ఇంకా నిర్దిష్టంగా బయటికి రాలేదు. కానీ ఒక బయటకు వచ్చే న్యూస్ అయితే జనసేనకి ఎక్కువ సీట్లు ఇవ్వరని. సో వీళ్ళిద్దరి మధ్య పొత్తులు సంబంధించిన గందరగోళం ఉండడం వల్ల ఏమైందంటే సమావేశాలు ఆగిపోయినాయి, వారాహి నెల రోజుల నుంచి ఆగిపోయింది, ఈ సమన్వయ సమావేశాలు అన్నారు ఇద్దరిది, అవి ఆగిపోయినాయి. ఒక స్తబ్దత నెలకొని ఉంది ఈ రెండు పార్టీల్లో. మరి వీళ్ళు ఎప్పుడు దీన్ని ముందుకు తీసుకొచ్చి మళ్ళీ యాక్టివేట్ చేస్తారని చూడాలి. ఆ స్తబ్దత ఉంది. వైసీపీలో ఆ స్తబ్దత లేదు, సమ్ గందరగోళం ఏదో ఒకటి యాక్టివిటీ ఇచ్చేశారు కాబట్టి వాళ్ళు వెళ్ళి ప్రచారాల్లో మునిగిపోయారు, ఇది జరుగుతుంది. ఇదేమో మరి వీళ్ళు చేయట్లేదు. ఇతను వ్యూహం ఏంటంటే లాస్ట్లో ఇస్తే క్రైసిస్ని పోస్ట్పోన్ చేద్దాం అనేది chandrababu ప్లాన్గా కనబడుతుంది. మరి అది ఎంత సక్సెస్ఫుల్గా ఉంటుందనేది తెలియదు.
మరోవైపు ఇప్పుడు ఈమె వచ్చినాక ఆమెకు ఎక్కువ ఇంపార్టెన్స్ తెలుగుదేశం మీడియా విపరీతంగా ఇస్తుంది. ఎందుకు ఇస్తుందంటే ఆమె వల్ల జగన్కి నష్టం అనేది భావిస్తుంది. కానీ రేపొద్దున ఆమె ఫోకస్ అంతా ఆమె మీదకి వెళ్ళినప్పుడు ఆ రకంగా వీళ్ళకి కూడా నష్టం కాదా అనేది చాలామంది ప్రశ్నిస్తున్నారు. కానీ వీళ్ళు జగన్ నష్టం అయితే చాలులే అన్నట్టుగా వీళ్ళు ఆమెకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఆమె మీద ఎడిటోరియల్, కొత్త పలుకులు అన్నీ కూడా రాస్తున్నారు, చీమ చెట్టు కన్నా రాస్తున్నారు. సో నిజానికి ఆమెకి నిన్న పోస్టులు పెట్టారు, అదేం కొత్త కాదు. ఆల్రెడీ భువనేశ్వరం మీద పెట్టలేదా, అంతకుముందు భారతి మీద పెట్టలేదా, ఇంతకుముందు ఇదే షర్మిల మీద గతంలో పెట్టలేదా, ఇవన్నీ జరుగుతున్నాయి ఎప్పటి నుంచో. కానీ ఇప్పుడు ఏదో షర్మిల మీద పెట్టగానే మొత్తం ఆయన కొత్త పలికే రాశాడు ఈరోజు దాని మీద. అంటే ఇదేదో కొత్తగా వైసీపీ స్టార్ట్ చేసినట్టు అన్ని పార్టీలు చేస్తున్నాయి, వైసీపీ చేస్తున్నాయి, తెలుగుదేశం చేస్తుంది, జనసేన చేస్తుంది, అందరూ చేసే పని జరుగుతుంది. సో ఈ కైండ్ ఆఫ్ ఒక గందరగోళ పరిస్థితి అయితే క్లారిటీ లేదు. ఇంకా బీజేపీ వీళ్ళతో కలుస్తుందా లేదా అది గందరగోళంగా ఉంది. సో మొత్తంగానే ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం అయితే ఒక గందరగోళ, కన్ఫ్యూజ్డ్, కయాటిక్ స్టేట్లో ఉంది. ఇది క్లారిటీ రావడానికి ఇంకా టైం అయితే పట్టేట్టుగా ఉంది.
Okay sir, thank you so much sir.